Welcome to Rishi creations. Friends, మనకి ఇక్కడ వీడియోలో కనబడుతున్నటువంటి జత వచ్చేసి మరి కాజా హుస్సేన్ గారు, పల్కందొడ్డి గ్రామం, రాయచూరు మండలం, రాయ్ కర్ణాటక రాష్ట్రం వారు మన ఎమ్మిగనూరు న్యూ క్యాటగిరి విభాగం బండలాడు పోటీలకు అయితే రావడం జరిగింది ఫ్రెండ్స్. మరి మంచి కాంపిటీషన్ జత మరి కాజా హుస్సేన్ గారు. మరి ఇక్కడ ఈరోజు మరి ఈ యొక్క ఎమ్మిగనూరు న్యూ కేటగిరీ విభాగంలో మరి ఏ బహుమతిని సాధిస్తాయి మరి చూడాలి. అవునా?
ఆరు పళ్ళు మళ్ళీ సెకండ్
ఆ, అంటే ఇప్పుడు ఎప్పటి నుంచి ఉన్నాయి ఇవి నీ దగ్గర? ఈ మధ్య కొన్నారా?
ఇది నాకు రీసెంట్ ఇది మూడు నెలలు అయింది కొనుగోలు చేసి.
కొనుక్కో
అది ఐదు నెలలు, నాలుగు ఐదు నెలలు.
అంటే రైతుల నుంచి తీసుకున్నావా? ఉమ్. మరి అంటే ఆరు పళ్ళలో ఏమన్నా పందాలు ఆడినావా ఇవి ఇంతకుముందు కొనకముందు? ఆ. డైరెక్ట్ రైతుల నుంచి వచ్చినట్టువేనా? మరి కేటగిరీలో ఈరోజేనా మొదటిసారి? ఫ్రెండ్స్, మరి ఇది వచ్చేసి ఆరు పళ్ళలో కూడా పందాలు ఆడినట్టు అయితే కాదు, మరి డైరెక్ట్ రైతుల నుంచి అయితే అన్నగారు కొనుగోలు చేశారంట. మరి ప్రస్తుతానికైతే మరి ఈరోజు మొట్టమొదటిసారిగా న్యూ కేటగిరీ విభాగంలో దింపుతున్నారు. మరి ఇక్కడ చూద్దాం, మరి మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి. మరి ఈరోజు ఈ జత మరి ఏ బహుమతిని సాధిస్తాయో. మరి కాజా హుస్సేన్ గారు, మరి పల్కందొడ్డి గ్రామం, రాయచూరు మండలం, కర్ణాటక రాష్ట్రం వారు మరి మంచి జతనైతే పోషించడం జరిగింది గత సంవత్సరం గత సీజన్లో కూడా. మరి ఈ జత ఈ సంవత్సరం మరి ఏ విధంగా ఉంటుందో కూడా చూద్దాం. మరి కాజా హుస్సేన్ అన్న గారు, ఓకేనా మరి.